Cinema ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లుగా కొనసాగించిన ముద్దుగుమ్మలకు కొంతకాలం క్రితం వరకు కోట్లలో పారితోషికాలు ఇచ్చిన సందర్భాలున్నాయి. స్టార్ హీరోయిన్గా కెరియర్ను కొనసాగిస్తున్న ముద్దుగుమ్మలకు వారు డిమాండ్ చేసినంత పారితోషికాన్ని ఇవ్వటానికి నిర్మాతలు కూడా చాలా వరకు వెనక్కు వెళ్ళట్లేదు. దాంతో స్టార్ హీరోయిన్లు అద్భుతమైన పారితోషికాన్ని తీసుకుంటూ కెరీర్ను ఫుల్ జోష్లో ముందుకు సాగిస్తున్నారు. ఇక హీరోయిన్లు అడిగినంత రెమ్యూనరేషన్లను నిర్మాతలు ఇవ్వటానికి ప్రధాన కారణం వారికి థియేటర్ బిజినెస్తో పాటు నాన్ థియేటర్ బిజినెస్ ద్వారా భారీ మొత్తంలో డబ్బులు రావటమే. అందులో మరీ ముఖ్యంగా ఓటీటీ ప్లాట్ఫామ్ వారు పెద్ద మొత్తంలో సినిమాలకు డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం ద్వారా నిర్మాతలకు కూడా సినిమా ద్వారా భారీగా డబ్బులు రావటం వల్ల వారు హీరోయిన్లు అడిగినంత remuneration ఇచ్చేవారని తెలుస్తోంది. ఇకపోతే ఈ మధ్య కాలంలో ఓటీటీ ప్లాట్ఫామ్ వారు కూడా ఒక సినిమాకు పెద్ద ధర పెట్టాలి అంటే అనేక సార్లు ఆలోచిస్తున్నట్లు, చాలా తక్కువ సినిమాలకు మాత్రమే ఎక్కువ డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నట్లు, ఎక్కువ శాతం తక్కువ డబ్బులకే సినిమాలను కొనుగోలు చేయడానికి వారు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దాంతో కొన్ని సినిమాలకు ఓటీటీ ద్వారా పెద్ద మొత్తంలో డబ్బులు రాకపోవడంతో హీరోయిన్స్ అడిగినంత remuneration ఇవ్వడానికి కూడా నిర్మాతలు ముందుకు రావడం లేదని తెలుస్తోంది. ఇకపోతే ఇప్పటికే స్టార్ హీరోయిన్లుగా కెరియర్ను కొనసాగించిన వారు చాలా సినిమాల్లో పెద్ద మొత్తంలో పారితోషికాలను తీసుకున్నారు. కానీ ఇప్పుడే స్టార్ హీరోయిన్స్ స్థాయికి ఎదిగిన ముద్దుగుమ్మలకు ఆ స్థాయి పారితోషికాలు లభించే అవకాశం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు.